ఆ సొల్లు వాగుడు వాగే కేర్ సవాలు విసురుతున్నా బిడ్డ ముఖ్యమంత్రి నేనే ప్రెసిడెంట్ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు నీ అయ్యా నువ్వు వస్తావా నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని అల్లాటప్పగాలం కాదు అయ్య అయ్యప్పే చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి పెట్టి ఇవాళ కుర్చీలో ఊసున్నాం ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తూ వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్సీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు రుణమాఫీ నేను కూడా మగాడి రైతు భరోసా లక్షల ఖాతాల్లో డబ్బులు అయ్యి నేను కూడా మగాడివి అయితే మహాలక్ష్మి స్టార్ట్ చేయి కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారో రెండు వేల ఐదు వందలు రుణాలు స్టార్ట్ చేయి నేను కూడా అడగవచ్చు కానీ ఇవన్నీ అవనట్లేదు ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడే వద్దాం నీకు నిజంగానే ఉంటే రేవంత్ రెడ్డి గారు నేను సవాల్ చేస్తా ఉన్నా నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తాను నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేరా నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం మీ రాష్ట్రం అంతా అతలాపతలం చేయాల్సిన అవసరం లేదు ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున నీ తరఫున నూరా నీ కాంగ్రెస్ పార్టీ తరఫున అక్కడ తప్పకుండా తేల్చుకుందాం ఎందుకంటే ఒక్క సీటు గెలవను అని మాట్లాడుతున్నాం మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ గుండుస్తున్నా ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువగా ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే నిజంగానే ఉంటే తెగువ ఉంటాయి ఊరా కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చెయ్యి కొడ మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా కూడా నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా నేను కూడా వస్తాను అక్కడ తెలిసి